చేతుల రిజర్వాయర్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో మా ఇల్లు భూమి పోయింది సార్. పోతే మాకు డబ్బులు వచ్చినాయి. డబ్బులు వస్తే సాయిబాబా అనే వాళ్ళు పంపించి వాళ్ళ చేతి కింద ఉన్న వాళ్ళని, సాయిబాబా నాగపూరు,
ఈ సాయిబాబా ఎవరు? నాగపూర్. ఆ!
అయితే ఆయన పంపించి డబ్బులు మొత్తం బ్యాంకులో అకౌంట్లో పడితే అకౌంట్లో నుంచి డబ్బులు మొత్తం డ్రా చేసుకొని వాళ్ళ పేరు మీద వేసుకున్నాడు సార్. అట్లా వాళ్ళ అకౌంట్లో వేసుకొని నెలకి ఇంత మీకు మీ ఇంట్రెస్ట్ లెక్క కట్టిస్తానని చెప్పి ఇంకా ఇవ్వకుండా ఉన్నాడు సార్. అట్లా
ఆ! ఎన్ని ఎన్ని లక్షలు తీసుకున్నారు?
ముప్పై లక్షలు తీసుకున్నాడు సార్.
ముప్పై లక్షలు. ఏ ఏ ఫైనాన్స్ ద్వారా వచ్చింది మీకు?
అది మాకు పాలమూరు రంగారెడ్డి రిజర్వాయర్ నుంచి వచ్చింది సార్. అట్లా భూమి ఇల్లు పోతే మొత్తం సర్వం కోల్పోతే డబ్బులు వచ్చినాయి.
ఆ! హ్మ్.
దానివల్ల పెట్టుకున్నాం సార్ అన్నీ.
మీ పార్లమెంట్, మీ కాన్స్టిట్యూన్సీ, సీఎం కాన్స్టిట్యూన్సీ మీరు ఎప్పుడు కలవడం జరిగిందా?
మాది జరిగింది సార్. అట్లా ఇవ్వండి అంటే ఇస్తా, అప్పుడు ఇస్తా, ఇప్పుడు ఇస్తా అని ఇంక ఇవ్వకుండా ఎవరికి ఎప్పుడో చెప్పుకోపోయో అది అని ఇంకా అన్నాడు సార్. అట్లా అని
మీరు ఇక్కడ ఇక్కడ ఎట్లా రావడం జరిగింది? మీరు ఎవరు తీసుకొచ్చారు?
ఇక్కడ మా ఊరోళ్ళు తీసుకొచ్చారు సార్. మా బంగారు అని మా ఊరు ఆయనే తీసుకొచ్చింది సార్.
ఆ!
ఇక్కడ పోతే మనకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ మన కుచుకుల దామోదర్ రెడ్డి కొడుకు రాజేష్ వాళ్ళు పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యే కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే వాళ్ళ కాడికి పోయినా కూడా వాళ్ళు పట్టించుకుంటారు.
హ్మ్.
Police S P, D S P, Narkal S P కాడికి పోయినా వాళ్ళు పట్టించుకోవాలి. డిఎస్పీ కాడికి పోయినా వాళ్ళు ట్రాన్స్ఫర్, వాళ్ళకు ఎమ్మడెమ్మడి ట్రాన్స్ఫర్ చేసి పారేస్తుండ్రు. ఇక్కడ మెగారెడ్డి వనపర్తి, మాది వనపర్తి జిల్లా రేవెల్లి మండల్, వాళ్ళ కాడికి పోయినా కూడా వాళ్ళు ఎవరు పెట్టమని చెప్పారు.
హ్మ్.
మా హయాంలో జరిగింది తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది అది అని ఇంకా వీళ్ళు చెప్తారు సార్. అట్లా అని ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చేస్తలేరు.
ఆ! మీతో పాటు ఎంతమంది ఉన్నారు ఇట్లా?
మాతో పాటు నాలుగు వందల మంది, మూడు ఐదు వందల మంది ఉంటారు సార్.
ఆ!
మొత్తం పల్లె అంటే అన్ని ఊర్లలో కలిసి కొల్లాపూరు, నాగర్ కర్నూలు, వనపర్తి, అచ్చంపేట అందరు కలిసి మా డబ్బులు మాకు ఇప్పించాలని న్యాయం కావాలని కోరుకుంటున్నాం సార్.
ఆ! హ్మ్.
అట్లా
ఆ! ప్రభుత్వానికి ఏం కోరుకుంటారు మీరు చెప్పండి?
మా డబ్బులు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం సార్. అట్లా.